Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. అండ్ మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఇది లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్, కాకపోతే ఆ రోజు బాబు లేగడంతోనే నేనైతే సర్దడం మధ్యలో ఆపేసినాను. ఇంకా తర్వాతకైతే ఇంకా మధ్యలో అయితే సండే రోజు వ్లాగ్ వచ్చేసింది మనకి. ఇంకా ఇదైతే దానికి కంటిన్యూషన్ అనమాట. ఇంక ఈరోజు అయితే కుదిరింది వాయిస్ ఓవర్ ఇయ్యనికి. ఇంక ఇక్కడైతే ఇంకా రెండు సెల్ఫ్లు అయితే అయిపోయినాయి కదా. ఇంకా ఫస్ట్ అయితే లాస్ట్ చదువుకుంటున్నా, సెకండ్ సెల్ఫ్ చదరాలి. కాకపోతే అది చదరడానికి కొంచెం టైం పడుతుంది, చాలా టైం తీసుకుంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈ అట్ట డబ్బాలో అయితే నేను కవర్స్ చెత్తకి వాడేటివి, బియ్యం సంచులు కానీ కొన్ని ఇలానే ఐరన్ బాక్స్లు, మ్యాట్లు ఇలాంటివన్నీ నేను ఇందులో పెట్టుకుంటాను. నేనైతే చెత్త చెత్త తనకైతే వెయ్యనమాట. ఎందుకంటే అతను వచ్చేది మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి, అప్పుడు మేము లెగము. అండ్ ఇంకోటి వచ్చేసి వన్ వీక్కి హండ్రెడ్ రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు. ఇంకా అవన్నీ ఎందుకని చెప్పేసి నేనైతే వెయ్యను. టూ డేస్కి అలాగా మా హస్బెండ్కి ఇచ్చేస్తే వెళ్ళేటప్పుడు పాడేస్తారనమాట. ఇంక ఇక్కడైతే కవర్లు కానీ ఏవైనా మనం షాపింగ్కి వెళ్ళినా ఏమైనా అయినా కవర్స్ ఇస్తారు కదా, ఆ కవర్స్ కూడా నేను వేస్ట్ చేయకుండా ఇలా అయితే స్టోర్ చేసుకుంటాను. దేనికో ఒకదానికి మళ్ళీ మనకు యూజ్ అవుతూనే ఉంటాయి. మనకి ఏది ఫ్రీగా వచ్చేదండి, ఏది మన ఇంట్లోకి ఒక వస్తువు వస్తుంది అంటే మనం దాని కోసం కష్టపడితేనే అది వస్తుంది. ఈ కవర్సే కానీ ఏ విషయమైనా అంతే. ఇప్పుడు షాపింగ్ చేస్తేనే వాళ్ళు మనకు కవర్స్ ఇస్తారు. సో అవి మనం కష్టపడితేనే కదా వస్తుంది. షాపింగ్ చేయాలంటే మనీ పే చేయాలి కదా. సో ఏ వస్తువుని కూడా వేస్ట్ చేయొద్దన్నమాట. యూజ్ చేసుకున్నాక వేస్ట్ చేయొచ్చు. నేనైతే నార్మల్గా వెజిటేబుల్స్కి వచ్చే క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదా, అవి కూడా వేస్ట్గా అయితే పారేయను. వాటిని నేను యూజ్ చేసుకున్న తర్వాత అవి చిరిగిపోయేదాకా నేను పాడేయను అనమాట. సో అలా మన ఇంట్లోకి ఏదన్నా ఒక వస్తువు వస్తుంది అంటే దాన్ని ఎలా జాగ్రత్తగా ఉంచుకోవాలి అని ఆలోచించాలి తప్ప ఎప్పుడు పారేయాలా అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. నాలానే మీలో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా అదే ట్రై చేస్తాను. వెజిటేబుల్స్కి వచ్చిన కవర్స్ కూడా అప్పటికప్పుడు తీసేయకుండా అందులో చెత్త వేసి పారేయడం కానీ ఇలా ఏమైనా స్టోర్ చేసుకోవడం అలాంటివి అయితే చేస్తాను. ఇంక ఇవి కూడా మా హస్బెండ్ని అడిగి తెప్పించుకుంటానన్నమాట చెత్త వేసి పారేయడానికి. ఇంకా బ్లాక్ కవర్స్ ఉంటాయి కానీ అవి తీసుకెళ్ళలేం కదా, పట్టుకోవడానికి రావు, అవి చాలా పల్చగా ఉంటాయి. ఇంక ఇదైతే చాలా పెద్ద కవర్ అనమాట. పైన టెడ్డీ బియర్ ఉంది కదా, దానికి వేయొచ్చు అని చెప్పేసి తీసుకొచ్చారు. ఇంకా స్టిక్ అయితే మా బాబు ఏబిసిడీలు నేర్చుకోవడానికని తీసుకొచ్చారు. చాట్ పెట్టాను కదా, చాట్ వాడికి అందదు, సో మనం దాంతో నేర్పియొచ్చు అని తీసుకొచ్చాను. కానీ దానికన్నా వాడిని కొట్టడానికని యూజ్ చేస్తున్నా, ఉత్తగా లేండి, దాంతో నేను కొట్టను. ఇంకా ఫైనల్గా ఇదైతే సర్దడం అయిపోయింది.
ఇంకా అది వచ్చేసి బాబుకి పుట్టెంటుకలు తీసినప్పుడు వేసిన షర్ట్. ఇంకా అదైతే పారేయాలి, కాకపోతే అవ్వట్లేదు. ఇంక ఈ అట్టలు చూడండి, అసలు కాటన్ డబ్బాలు అయితే బొమ్మలు పెట్టి పెట్టి వాటి షేపే మారిపోతుంది. ఇంక ఈ బొమ్మలది అయితే నేను ఏం సర్దలేదు, ఎందుకంటే నేను సర్దినా మళ్ళీ బాబు బొమ్మలు తీస్తూ పెడుతూ ఉంటాడు కాబట్టి అది కామన్ అని చెప్పి జస్ట్ అలా అయితే వేసేసాను. ఈ స్టిక్ అయితే ఇంకోటి కనిపించట్లేదు, మరి నేనైతే ప్రతిదీ జాగ్రత్తగా పెడతాను. ఇంకా మా కొడుకు అయితే అన్నీ తీసి పడేస్తూ ఉంటాడనమాట. ఇంకా పిల్లలు అంటే అంతే, వాళ్ళు పాడేస్తారు, మనం సర్దుకోవాలి. ఇంకా మెయిన్ అన్నిటికన్నా ఒక పెద్ద టాస్క్ ఏంటంటే ఈ సెల్ఫ్ సర్దడము. అసలు ఎన్నిసార్లు సర్దుతానో, దుమ్ము చాలా ఈజీగా వచ్చేస్తుందండి మా ఇంట్లోకి. విండో పక్కన ఉండడము మొత్తం దుమ్ము దుమ్ము అయిపోతుంది. అసలు ఎన్నిసార్లు చదివినా చిరాకు వచ్చేస్తుంది అనమాట. పోనీ అలా అని చిరాకు వస్తుందని ఊరుకునే టైపా? అలా అస్సలు కాదనమాట. ఎంత చిరాకు వచ్చినా చేసే పని అవుతూనే ఉండాలి అనేది నా ఉద్దేశం అనమాట. మెయిన్గా మనకి ఇంట్లో ఉండే ఏం పని ఉంటుంది చెప్పండి? వండి వండాలి, తినాలి, గిన్నెలు తోమాలి, బట్టలు ఉతుక్కోవాలి, ఇల్లు నీట్గా సర్దుకోవాలి. ఇలా యూట్యూబ్ చేసే వాళ్ళకి అదొక పని అనుకోండి. కాకపోతే ఏదో నేను ఇది చేస్తున్నా కదా అని ఇంట్లో పనులు చేయకుండా అయితే ఉండలేం కదా. ఫస్ట్ ఇల్లు నీట్గా పెట్టుకొని ఏ పనైనా చెయ్యాలి అనేది అయితే నేను అనుకుంటాను. అంటారు కదా ఇల్లుని చూసి ఇల్లాలుని చూడమనేసి, సో అది నేను ఫాలో అవుతానన్నమాట. అంటే బయట నుండి మన ఇల్లు చూడగానే మన క్యారెక్టర్ వాళ్ళకి తెలిసిపోతుంది అనమాట. సో అందుకనే పెద్దలు అంటారు ఇల్లు చూసి ఇల్లాలుని చూడు అనేసి. అందుకే ఇంటిని ఇల్లాలు ఎప్పుడు నీట్గా సర్దుకొని నీట్గా ఉంచుకుంటేనే పాజిటివ్ వైబ్స్ వస్తాయన్నమాట. ఇంకా నేను మీకు చెప్పేంత పెద్దదాన్ని కాదు, లెక్క కాకపోతే నాకు తెలిసిందైతే మీతో అలా షేర్ చేసుకుంటున్నాను. ఇంకా క్లీన్గా ఒకసారి అయితే ఊడ్చేసుకున్నాను. ఇంకా పేపర్ కూడా మార్చేసుకుంటున్నాను అనమాట. నాకు ఈ పేపర్స్ వేసేటప్పుడు కూడా అసలు ఆ సెల్ఫ్ దాటి మనకు న్యూస్ పేపర్ బయటికి రావద్దు, అంత శ్రద్ధగా వేస్తానన్నమాట. ఇలాంటి కొందరు పట్టించుకోరు, కాకపోతే మనం ఆ టైప్ కాదులేండి. ఏదైనా పని చేస్తున్నాను అంటే అది ఆల్మోస్ట్ నీట్గా అక్కడికి అక్కడికి అయిపోవాలి. ఒకరు వచ్చి ఇదేంటి ఇలా వేసావు అని అనిపించుకోవద్దు అనేసి నేను. నా హస్బెండ్ ఏమంటారు, పదే పదే సర్దింది ఎందుకు సర్దుతావు, మధ్యాహ్నం టైంలో కొంచెం సేపు పడుకోవచ్చు కదా, వాడు పడుకున్నప్పుడు నువ్వు పడుకోవచ్చుగా ఇలా అంటారు. నాకేమో అలా అస్సలు కుదరదు. ఎప్పుడు వాడు పడుకుంటే ఎప్పుడు చదురుదామా అని చూస్తాను. సో ఇది సండే కాబట్టి బాబుని మమ్మీ దగ్గర వదిలేసి వచ్చి అయితే నేను ఇల్లు అయితే సర్దుకుంటున్నాను. ఇంక ఇందులో చూడండి ఎక్కడ లేనివి వస్తాయి అసలు. అంటే నేను ఫస్ట్ హెచ్కే పర్మనెంట్ మేకప్ క్లినిక్లో చేశాను, అది నా ఇంట్రడక్షన్ వీడియోలో అయితే ఉందన్నమాట. సో ఏంటి అంటే అక్కడ చేసినప్పుడు మనం కూడా కొద్దిగా మేకప్ అయితే వేసుకోవాలి. అంటే క్లయింట్స్ పెద్ద పెద్ద వాళ్ళు వచ్చే వాళ్ళే అండి అక్కడికి. సో వాళ్ళకి మనం అట్రాక్టివ్గా కనిపించాలి, ఏదో మనం అవన్నీ ప్రోడక్ట్స్ మనం యూజ్ చేసేసినట్టుగా అనిపించాలి అన్నట్టుగా వాళ్ళైతే మనకు మేకప్ వేసుకోవాలని చెప్తారు. నాకు మేకప్ అంటేనే తెలియదు అసలు అప్పుడు.
ఇంకేదో అలా లైట్గా అయితే తీసుకొచ్చుకున్నాను. దగ్గర దగ్గర దీని మీద నేను ట్వంటీ మినిట్స్ అయితే సెర్చ్ చేశాను. ఎక్స్పైరీ డేట్ అయితే నాకు ఎక్కడా కనిపించలేదు. ఇది హెచ్కే వాళ్ళది ప్రోడక్ట్ అనమాట. సన్ స్క్రీన్ స్మెల్ అది అయితే అంతా అయితే బాగుంది. సర్లే అని చెప్పి అయితే అలా అయితే ఉంచాను. చాలా సెర్చ్ సెర్చ్ చేశాను కానీ నాకు ఎక్కడ ఎక్స్పైరీ డేట్ కనిపించలేదు. ఇంకా అదైతే పారేయలేను, అట్లనే పెట్టేసిన అనమాట. ఇంక అప్పుడు మనం మేకప్ వేసుకోవాలి అంటే అయితే నేను కొనుక్కున్నాను. బట్ అప్పుడు కూడా పెద్దగా వేసుకోలేదు. నాకు అస్సలు నచ్చదు ఐలైనర్, I lashes ఇవన్నీ పెట్టుకోవడము. ఇంకా అందుకని చెప్పేసి ఏది యూస్ చేయలేదు. ఇప్పుడు కూడా పారేయచ్చు, కాకపోతే మనసు ఒప్పలేదన్నమాట. అందుకని చెప్పి ఎవరైనా వేసుకునే వాళ్ళు, ఇప్పుడు నాకు ఎవరు తెలీదు మేకప్ వేసుకునే వాళ్ళు, ఇన్ కేస్ ఫ్యూచర్లో ఎవరైనా పరిచయం అవ్వచ్చు కదా, సో వాళ్ళకి ఇచ్చేయచ్చు అన్నట్టుగా నేనైతే అది అలా పెడుతూ ఉన్నాను. మా ఇంట్లో ఎవరు వేసుకోరు, లేకపోతే ఎప్పుడో ఇచ్చేసేదాన్నిలేండి. ఇంకా అది ఆ మేకప్ ప్రొడక్ట్స్ విషయం అయితే ఇంకా అదైతే సర్దేశాను అలాగా. ఇంకా బాబుకి బ్రష్ తీసుకుంటే టూ వచ్చాయన్నమాట. అది కొంచెం మిర్రర్ ఇవన్నీ అయితే అందులో వేసి ఈ బాక్స్ అయితే మనకి అయిపోయింది. అండ్ నెక్స్ట్ వాచెస్ వాచెస్ అయితే ఎన్ని వాచ్లు ఉంటాయి, ఒకటి చక్కగా పని చేయదు, కానీ పారేయాలంటే పారేయబుద్ధి కాదు. చేసుకుంటే మంచిగా అవుతాయేమోలే అన్నట్టుగా నేను అలా పెడతానా, అవి అక్కడికి మర్చిపోతానన్నమాట. మనకి ఇల్లు నీట్గా ఉండాలి అనేది ఎంత గుర్తుంటుందో, ఒక వస్తువు పారేయాలి అని అక్కడ పెట్టిన తర్వాత తీద్దామన్నా ఆ వస్తువు గుర్తు రాదు, మళ్ళీ సర్దే రోజు తప్ప. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంక ఇదైతే మన డైలీ అన్నమాట. ఇంకా పౌడరు, బొట్టు అలాంటివి అయితే ఇందులో పెట్టేసుకుంటానన్నమాట. అంటే ఈజీగా ఉండాలి, అక్కడిక్కడ పడొద్దు. ఇలా మనము డబ్బాలో వేసి పెట్టామనుకోండి, లైక్ ఇలా ఒక అట్ట పెట్టెలో, అది ఈజీగా ఉంటుంది. ఎప్పుడైనా క్లీన్ చేసుకోవాలన్నా ఈజీగా ఉంటుంది. ఐటెం దొరకకపోయినా అంతవరకు తీసుకొని వెతుక్కోవచ్చు. అదే నేను సెల్ఫ్లో పెట్టేసినాను అనుకోండి, ఇంక అన్నీ వీకి వీకి పడేస్తారనమాట. నేను ఆ ఛాన్స్ ఇవ్వనులేండి నా హస్బెండ్కి, ఆల్మోస్ట్ నేనే సర్దిచ్చేస్తాను. ఇంకా అన్నీ సర్దరడం ఒక ఎత్తు అయితే, ఈ ఒక్క అట్టపెట్టె సదరడం ఒక ఎత్తు. ఇందులో నాకు యూస్ కానివే ఉంటాయి అనిపిస్తుంది, కానీ పాడేయలేను నేను. అంటే ఎప్పటికైనా యూస్ అవుతుంది కదా అని చెప్పి నా ఉద్దేశం అనమాట. ఏ వస్తువు నా ఇంటికి వచ్చింది అంటే అది పనికి రాకపోయినా నేను పాడేయలేనండి. దాన్ని చాలా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవడానికి ఏదో రకంగా అది నాకు యూజ్ అవ్వాలి అనేసి నేను ఆలోచిస్తాను. అని చెప్పి మ్యాక్సిమం ఏవైనా అట్టలు వస్తాయి కదా, లైక్ మొన్న మేము జియో ఫైబర్ పెట్టించుకున్నాము, వాటికో త్రీ కాటన్స్ వచ్చాయి. బట్ అవి నేను పారేయలేను, అలానే తీసి పెట్టుకున్నాను. నాకు క్రాఫ్ట్స్ అంటే చాలా ఇష్టం అండి. సో క్రాఫ్ట్స్ చేయడానికి టైం కుదరట్లేదు. మెయిన్ బాబు చిన్నగా ఉండడము, వాడిని చూస్తూ నేను ఇంట్లో పని చేస్తూ వీడియో అప్లోడ్ పెడుతూ నాకు టైం కుదరక క్రాఫ్టులు చేయట్లేదు. లేకపోతే నేను చాలా చక్కగా ఇంట్రెస్ట్గా చేస్తాను. సో చూడాలి, మళ్ళీ ట్రై చేయాలి, ఏదో రకంగా టైం కుదిరించుకొని అయితే చేద్దాం అనుకుంటున్నాను. దట్టు బాబు కొంచెం పెద్దగా అవుతున్నాడు కదా, అసలు ట్వెల్వ్ వరకు పడుకోవట్లేదు. నేను ఎంత బలవంత పెట్టినా కూడా వాడు పడుకుంటలేడు, ఏడుస్తుండు. వాళ్ళ డాడీ వచ్చేదాకా మెలుకుంటున్నాడు అనమాట.
ఇంకా వాడు మెలుకుంటే మనం ఏ పని చేయలేము, చేసామంటే అదొక యుద్ధమే అని చెప్పొచ్చు. అంత చిరాకు అయిపోతుంది ఇల్లు. ఇంకా అందుకని చెప్పేసి నేను చెయ్యట్లేదు, ఇంకెప్పటికైనా చేద్దామని చెప్పి అవన్నీ కూడా తీసి పైన సెట్ సన్సెట్ మీద అయితే పెట్టుకున్నాను. ఇంక ఇవన్నీ అయితే సర్దేస్తున్నాను. అక్కడికి సండే రోజు కదా, ఇంకా పార్క్కి వెళ్దామన్నారు కదా, కాల్స్ మీద కాల్స్ వస్తున్నాయి. అందుకని చెప్పి స్పీడ్గా అయితే అక్కడక్కడ వీడియో కొంచెం షూట్ చేయడం కుదరలేదు, ఫోన్స్ రావడము. నాకైతే ఫోన్ మాట్లాడడానికి షూట్ చేయడానికి ఒకే మొబైల్, సో కుదరకపోవడంతో నేను షూట్ చేయలేకపోయినాను. ఇంక అన్నీ అయితే సర్దేశాను అనమాట. ఇంక ఇది క్లీన్ చేసేసి నేనైతే వెళ్ళిపోవాలి. ఇంక ఇక్కడ చూడండి ఇంత చెత్త అయితే వచ్చింది కదా మనకి, ఇదంతా ఊడ్చి ఎత్తేసామనుకోండి ఇల్లు క్లీన్ అయిపోతుంది. ఆల్రెడీ నేను అప్పుడే ఇల్లు అవన్నీ ఊడ్చేసే స్టార్ట్ చేశాను. ఇంక ఇప్పుడు మళ్ళీసారి డస్ట్ అవన్నీ ఉంటాయి కదా, కాలికి మనం కొత్తగా అతుక్కున్నట్టు అనిపిస్తుంది. ఇంకా నా సాటిస్ఫాక్షన్ కోసం అయితే ఒకసారి అలా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇది క్లీన్ చేసేసి అయితే నేను పార్క్కి అయితే స్టార్ట్ అయ్యాను. సో ఆ వీడియో అయితే నిన్న వచ్చేసింది మీకు ఆల్రెడీ. సో సండే రోజు అయితే ఇలా అనుకున్న పని అయితే అనుకున్న కాడికి క్లీన్ చేసేసాను. ఇంకా కిచెన్ ఉంది, ఇంక ఇది పై పైన అలా బూజులు దులిపే పని అవుతుంది, ఇంకా అది ఎప్పుడు అవుతుందో తెలీదు. ఇంకా ఫైనల్గా ఒక టూ డేస్ కష్టపడితే అయితే నా వర్క్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. సో ఈ వీడియో అయితే ఇది మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye bye, stay tune.